వచ్చేస్తామా దగ్గరికి? ఇక్కడే చూపిస్తుందా? ఇక్కడ యాక్టర్స్ ఉండాలి కదా, ఒక యాక్టర్ కార్తీక దీపంలో చేస్తది కదా, తెలుసా నీకు?
ఉంటది. తెలుసు.
ఎక్కడ చూపించు. మా స్వర్ణ ఎక్కడుంది? డోర్ తీస్తుంది, ఎవరన్నా దొంగలు దొరితే
ఎవరు దొంగలు దొరకరమ్మా, ఇక్కడనే ఉంటాం కదా, ఎవరు ఉండరు.
ఉండరేటి, భయం లేదనమాట. ఏమోలే. హలో మేడం, మేడం,
ఎవరు?
చుట్టాలం చుట్టాలం వచ్చాం.
ఎలా ఉన్నావే? ఏంద్రా నువ్వు మా ఇంటికి?
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
Sudden surprise.
ఎవరు తీసుకొచ్చారు?
ఇదిగో ఈవిడ అడ్రస్ చెప్పింది.
తీసుకొచ్చిందా? నా ముందు చెప్పిన అన్ని చెప్పరా?
ఏంటవి?
పారిజాతం అంటే మా గల్లీ గల్లీ నిన్ను కోడిగుట్లు పెట్టు.
ఏ చెప్పు లచ్చమ్మ, నువ్వు చెప్పు.
అందుకే తీసుకొచ్చా.
ఏంది ఆమె కూర్చుంటే చేసే కార్తీక దీపం, కార్తీకను, దీపక్కని, సర్నక్కని వీళ్ళని గోస గోస పెడుతున్నావు, చేస్తున్నావు అమ్మా. నువ్వే పెడుతున్నావు, ఎవరు లేరు, నువ్వే పెడుతున్నావు.
ఏమో కొట్టిలాగుంది.
నిన్ను.
అడ్రస్ ఇక్కడే చూపిస్తుంది. అరే దీని ఫోన్ బిజీ వస్తుంది, ఇక్కడికే ఎండ్ అయిపోయింది అడ్రస్. ఏమండి ఇక్కడ స్వర్ణ గారని ఆర్టిస్ట్ సీరియల్స్ లో చేస్తుంటారు, మీకు తెలుసా?
స్వర్ణ గారా? అలాగే.
Thanks అండి. వెళ్ళండి. అరే ఏంటండి ఇది? ఏంటి లోపలికి వచ్చేస్తారా ఏంటి?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
స్వర్ణ అడ్రస్ చెప్పారు, thanks అండి, ఇంక చెప్పారు కదా వెళ్ళండి అంటే డైరెక్ట్ నాతో పాటు లోపలికి వస్తాడు ఆయన.
ఎక్కడికి వెళ్తారు నీకు?
కిందే స్వర్ణ గారు అడ్రస్ తెలుసా అంటే తెలుసా అంటే చూపిస్తానన్నారు. పైకి వచ్చారు, లోపలికి వస్తే నాతో ఆయన లోపలికి వచ్చేస్తున్నారు.
మర్యాద లేకుండా, మర్యాద లేదా? అరే అనసూయ, మా ఆయనే. మా ఇంటి ముందు నుంచి ఆయన భోజనం టైంకి ఆయన వచ్చాడు. నువ్వు ఇప్పుడు వచ్చి మా ఆయన్ని పట్టుకొని ఇంట్లో రీల్లో ఇంత రియల్లో ఇంత నా కొంపలు ముంచావు కదరే, ఇంకా నయం కదే బాబు.
ఆయన ముందు చెప్పాలి కదా స్వర్ణం ఆవిడ అని. మరి ఆ డైలాగ్ మిస్ అయింది కదండి.
చూస్తున్నాను మేడం, మీరు ఏమంటారు అనేసి లోపలికి వెళ్తున్నారు.
ఏంటి ఏంటి నటకుమారి గారు ఏంటి ఇంత
ఏంట్రా నువ్వు చేసిన పెంట పెంట చేసావు.
ఉషా గారు
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
చెప్పి ఇప్పుడు అను.
మరిది గారు ఏంటి మీతో గొడవ అప్పుడు? అయ్యో ఆయన అడ్రస్ చెప్పారు, సరేలే లోపలికి వస్తుంది, నాతో పాటు లోపలికి వస్తున్నారు.
రాడానే చెప్పి ఎక్కడికోనే.
నేను బయట నైబర్ అనుకుని నేను తిట్టేస్తున్నాను. నేను
రావద్దు నింద చింటూ.
నెట్టేస్తున్నారు.
మీ ఇంటికి వచ్చి నేను మిమ్మల్ని
అమ్మో అమ్మో అమ్మో, ఎంత పని చేసావు అనసూయ నువ్వు. నా ఇంటి పక్కనే అక్క చెల్లె అక్క చెల్లె అనుంటూ.
నేను ఎప్పుడు నిజంగానే.
నిజంగానే?
కార్తీక దీపంలో ఇది నా అక్క. కొంప కల్లేరు చేసావు కదా నేను. రా నాయనో.
రండి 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 రండి.
మనమే డబ్బా రాయుళ్ళు అనుకుంటే మనకన్నా డబ్బా రాయుళ్ళు ఇల్లు.
ఏమే కొంచెం మంచి పట్టరా పో. ఏముండవే?
టమాటా పప్పు,
చాలా తల్లో
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
వద్దమ్మో వద్దమ్మో. ఏమండి షూటింగ్ వస్తుందా?
అక్క నేను తెచ్చానే.
ఇదేంట్రా ఇదే, ఇదేంట్రా ఇదే?
ఏం తెచ్చావంటే పప్పు,
పప్పు, కారపొడి, నువ్వుల పొడి, కరివేపాకు కారం.
ఇంకోటి మర్చిపోయావు.
ఇంకేంటి?
బరి పెరుగు.
బర్రె పాల పెరుగు.
బాబు మరిది గారు ఎలా భరిస్తున్నారు ఈ మనిషి?
మార్నింగ్ 6కి వెళ్ళిపోతున్నాను. నైట్ పడుకున్నావా లేదా అనేసి ఫోన్ చేసి మరీ వస్తుంది.
బయట వర్షం పడుతుంది కాబట్టి వేడి వేడిగా ఉన్న మైసూర్ బోండాలు లాంటివి మైసూర్ బోండా.
నేను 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 మేము కలిసామంటే మంచిగా తింటామండి.
అసలు మా ముగ్గురి కాంబో ఉంటుంది చూసారా?
ముగ్గురు ఫుడీసే, ముగ్గురు ఫుడీసే.
రచ్చ,
ముగ్గురు ఫుడ్డీస్.
భజన ప్రతిదానికి భజన
చక్కగా. అందుకని అక్కడ కూడా ఒక్కొక్కసారి మనం వంట చేసుకుంటుంటాం కదా.
లొకేషన్
చూసారుగా, ఇది చేపల పులుసు. దీన్ని సతాయించడంలో ఇది వీళ్ళిద్దరిని సతాయించడం అనేది నాది కాన్సెప్ట్ ఎప్పుడైనా సరే.
చేపల పులుసు గురించి ఎందుకులే ఇంకా.
అంటే చిన్నదాన్ని కదా, ఆ మాత్రం వాళ్ళు చూసుకుంటుంటారు నన్ను. అక్క, నువ్వు పునుగులు చేస్తావు చూడు అప్పుడు.
నేను కాదు, నటకుమారి గారు బాగా చేస్తారు పునుగులు.
వంట రాదే దానికి, వంట రాదు.
ఏయ్ ఎంతకారమా? అయ్యా నాకు వచ్చమ్మా, నేను చెప్తాను.
ఏదో ఒకటో రెండన్నా చేస్తారు కదా, మనం ఆవిడకి అవకాశం ఇద్దాం.
సరే సరే.
ఏ సూపర్ వేస్తానే చూద్దు గాని.
షేక్ షేక్ ఆడిస్తాను రా. Now game start.
పిండి అది పైకి ఎందుకు చేస్తున్నావురా?
పిండి తెలియదు కదా. అందులో జీలకర్ర చెత్తలు వేస్తారు చూసావా? అలా వేస్తారు.
ఏంటి? ఏంట్రా?
సార్ సార్ ఏంటి సార్ అది?
పెద్ద పెద్ద చెత్త.
చెఫా?
అలాగే నూనె కూడా ఇందులో అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు.
నూనె
ఫుల్గా వేసారు కొంచెం.
ఏదో తేడాగా ఉందండి.
అంటే మామూలుగా ఉంటుంది. పారిజాతమా మజ్జాత.
అది పిండి, జాగ్రత్త చూసుకో.
హలో మాకొచ్చమ్మా.
ఏంటమ్మా?
మాకొచ్చు.
ఓకే. నన్ను టమాటా పచ్చడి
దా, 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 వాటరీ.
ఇక్కడే ఉంది కదా, తీసుకో.
వసే పీజే ఇక్కడ పీజే పీజేతో పెట్టుకోకు.
తీసుకో తీసుకో. పిండి కోడి తెచ్చి
రావు వంటలు రావు అని నన్ను ఎక్కరాలడదు కదా.
ఇప్పుడు ఎందుకు లేండి అవన్నీ.
ఏదో ఇంటికి ఫ్రెండ్షిప్ మీద సరే ఎప్పటి నుంచో రా అక్క రా అక్క అంటుంది. ఈ రోజు మాకు వీలు కుదిరింది, సరే ఇంటికి వచ్చినట్టు ఉంటుంది, నేను చూసినట్టు ఉంటుంది, అలాగే మన ఛానల్ గురించి కూడా డిస్కషన్ చేసుకుంటున్నట్టు ఉంటుంది అని వస్తే పిండి కలుపు బజ్జీలు వెయ్యి మాకు ఈ పని చెప్తావా?
అంటే నాకు పిండి ఒక్కటేరా నువ్వు, తర్వాత చూడు ఎంత బాగా చేస్తానో. ఇప్పుడు ఏంటంటే టమాటా చట్నీ చెయ్యాలి.
ఒకటి మాత్రం చెప్పాలండి, సరదాగా ఇలా ఆడవాళ్ళు మనం అందరం కలిసి కూర్చొని, ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్, చుట్టాలుంటే చుట్టాలు, వాళ్ళతో కలిసి ఇలా ముచ్చట్లు ఆడుకుంటూ ఇలా పనులు చేస్తుంటే పని చేసినట్టు తెలీదు, అలాగే సరదా సరదాగా టైం కూడా గడిచిపోతుంటుంది. మనకు కూడా మంచి చెడ్డ మాట్లాడుకున్నట్టు ఉంటుంది.
పిండి కలుపు చాలు.
పిండి కలిపేశాను, మామూలుగా ఉండదు, పిండి అయిపోయింది.
అయిపోయింది.
ఇంకా
రెండు పచ్చడి ఎంతసేపు అయిపోద్ది అనుకుంటున్నావు? రోటి పచ్చడి. ఎన్ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడ పీజే ఇక్కడ.
సరే, నువ్వు కటింగ్ స్పీడ్ అవుతుందా, నా పిండి కలపడం స్పీడ్ అవుతుందా చూద్దాం.
కానీ కానీ ఇలా చూస్తా.
చూద్దాం చూద్దాం.
కానీ కానీ ఈ రోజు నువ్వని గురువు గారు నీకు పిండి అప్పగించే బాధ్యత పెట్టారు కాబట్టి అయిపోగానే పిలిపిస్తా, పిలిపిస్తా.
ఇదండి గురూజీ గారు ఏం చేస్తున్నారు? ఫోన్లో మాట్లాడుతున్నారా? రెడీ అయిపోయింది, నాది గమనం అయిపోయింది.
అయిపోయిందా? నాది అయిపోయింది.
వేడి వేడి
చాలు. దా ఇక్కడ పెడితే కాస్త నేను తీసుకొని వస్తా దాన్ని. ఇక్కడ పెట్టు, నేను దాన్ని
ఇదిగో రెడీ. అమ్మయ్య,
అమ్మో!
ఏమైంది?
ఏంటిది? ఏంటిది?
మైసూర్ బొండం పిండి.
మైసూర్ పూటలో బాబా గారు!
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
అమ్మో, నేను పారిపోతా. ఏంటి? అమ్మో, పిండంతా సంగ తగ్గించావు కదా. అనసూయక్క నువ్వు రా, నీ సంగతి చెప్పు.
ఇది బజ్జీల పిండేనా?
అవును,
అక్క ఇది చూడే, ఇదట తడిపిండి పొడిపిండిలో వేసి అందులో వేస్తుందట. అక్క చూడే,
ఏంటిది?
బోండాల పిండి.
బోండాల పిండా? ఇది ఉడకబెడితే వాల్ పోస్టులు అతికించుకోవచ్చు.
ఏమండి
కార్తీక దీపం వాల్ పోస్టులు అంటిద్దాం.
ఇప్పుడు
సరే, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? దీన్ని ఏం చేయాలి? మనం గాసులో పోసుకుని తాగాల? ఏం చేయాలి?
తాగాలి. ఏంటి అక్క
పారు పారు అన్నంత మాత్రం దీన్ని పారలా ఎందుకు చేసావే?
పారు పారు చేసింది ఫ్యామిలీ.
బాబా గారు
బాబా గారిని చెప్తాను వినండి.
గురువు గారు చెప్పండి బాబా గారు.
ఇందులో కొంచెం ఒక గరిటెడు బొంబాయి రవ్వ, కొద్దిగా శనగపిండి, కొద్దిగా వరిపిండి, కొంచెం పెరుగు వేస్తే అవి రవ్వ దోశలు.
పెరిగేసాను పెరిగేసాను ఇందులో.
ఇదేం ట్విస్ట్?
నేనే కలుపుతాను అది కూడా.
వద్దమ్మా, వద్దే నాకు. This is పారిజాతం పిండి.
ఏదో అనుకుంటే ఇంకేదో అయింది.
ఏదో అయ్యిందే.
ఏమే అక్క, చూసావా?
డైలాగ్ మాత్రం సింగిల్ టేక్ లో చేస్తుంది.
ఇది మాత్రం డబల్ టేక్లే.
డబుల్ టేక్లు కాదు, టేకుల మీద టేకులు.
పంట పని దానికి ఎప్పుడు పెట్టమని. చూసావా ఇప్పుడు మన ప్రాణానికి వచ్చింది.
నాకు అర్థమైంది కదే దానికి అసలు. చెఫ్ గారు ఆనియన్స్
ఏ నా స్టైల్.
దీనికి టిక్కి టిక్కి అంటావేంటి? ఇది ఇది ఇట్లా వేయాలి చక్కగా.
అది ఎంత కలర్ఫుల్ గా ఉందో.
అదిరిపోవాలా?
మీ కార్తీక దీపం ప్రేమ, మీకెంతో ఇష్టమైన మా ముగ్గురు ఆర్టిస్టులు ఇక్కడ ఉన్నాం. సో చూస్తున్నారు కాబట్టి ఏం పెట్టే ఈ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ తొందర తొందరగా
సబ్స్క్రైబ్ చేసుకుని,
లైక్ చేసి,
లైక్ చేసి, షేర్ చేసి,
మీ కమెంట్స్
బెల్ సింబల్ కొట్టి
మంచి మంచి ఇవ్వండి, మీ సలహాలు కూడా ఇవ్వండి, తీసుకుంటాం.
మేము నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ మమ్మల్ని ఎలా చూడాలనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తే
మేము సరదాగా మీతో దగ్గరగా ఉండాలి, మీతో మాటలు షేర్ చేసుకుంటూ ఉండాలి అని మేము సరదా సరదా కోసం ఇలా పెట్టాం.
పెట్టాం.
పాడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది.
పుల్లట్టు.
పుల్లట్టు కాదు, ఇది రవ్వట్టు. మీరు చేసిన ఘనకార్యానికి మీకు వచ్చిన అద్భుతం ఇది.
ఇది వచ్చిన
ఇది
పారిజాతం.
పారిజాతం సృష్టించిన ఒక అద్భుతం ఇది.
ఏదైతేనే పారిజాతం ఏం
నువ్వు నేను టేస్ట్ చేస్తా.
నీకు ఎంత పెద్ద ప్లేట్ ఎంత ఇచ్చాను నేను?
చూసావా వాడికి ఇప్పుడు
పీజే ఇక్కడ పీజే.
చూడండి ఎట్లా ఉందో చెప్పండి నాకు. అన్ని ఉప్పు కారం అది సరిపోయినాయా లేదా చెప్పండి.
అత్త
సూపర్ సూపర్ బంద్ బంద్.
బాగుంటుందిరా, కంపకంటుంది.
ఏదైనా నేను
నిజంగానే సూపర్ వచ్చినాయి.
ఏదైనా మన ఆడవాళ్ళు ఏది వేస్ట్ చేయరే.
మీరు ఏ విధంగానైతే మమ్మల్ని ఆదరించారో ఇంకా ముందు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మమ్మల్ని ఆదరించి అభిమానించాలని
Like, share and subscribe.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Do subscribe.
Like చేయండి, షేర్ చేయండి.
కామెంట్ సెక్షన్ లో డైలీ కామెంట్ చేస్తూ
పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందులో ఉన్న ఎంటర్టైన్మెంట్ ని ఫుల్గా ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.